హలో, బాగున్నారా? అందరూ పండగ స్పెషల్స్ బోల్డు రకాలు చేశారు. నేనైతే ఇంట్లో నువ్వులు ఉన్నాయని, నువ్వులు తింటారు సంక్రాంతి పండగకి, నువ్వులు కంపల్సరీ తినాలి. అందుకని నల్ల నువ్వులు ఉన్నాయి, నేను ఆర్గానిక్ దగ్గర తెప్పించానన్నమాట. అవి నల్ల నువ్వులు, కొంచెం తెల్ల నువ్వులు ఉన్నాయి, సూపర్ మార్కెట్లో తెప్పించినవి. సరే అని రెండు కలిపేసి మంచిగా వేయించాను. ఎందుకంటే అవి ఎక్కువ కాలం నిలువ ఉండవు కదా, వేస్ట్ చేసేద్దాము, రోజుకొకటి లెక్కన తింటే మంచిదే కదా అనేసి అవి మంచిగా వేయించేసి ఆ తర్వాత బెల్లం పౌడర్ ఉంది కదా, అది వేసి రెండు కలిపి మిక్సీ వేసేస్తున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు కాబట్టి ఈ రెసిపీ చేశాను అన్నమాట. నేను ఈసారి ఏమీ ఎక్కువ వంటకాలు ఏం చేయలేదు, హెల్త్ బాగాలేదు అందుకని ఎక్కువ చేయలేకపోయాను. నువ్వుల లడ్డు కొంచెం సజ్జపిండి ఉంటే సజ్జ వడలు వేసాను అన్నమాట. చూసారా, మిక్సీలో వేశాక పొడి ఎలా ఉందంటే ఇది ఆ పొడి చూస్తే. ఇప్పుడు బెల్లం కూడా కలిపేసి దీంట్లో, యాక్చువల్గా నువ్వులకి ఆయిల్ అనేది ఉంటుంది కాబట్టి మనం మిక్సీ వేసిన తర్వాత అదే ముద్ద వచ్చేస్తుంది, నెయ్యి ఎక్కువ అక్కర్లేదు. కానీ నేను ఒక చిన్న స్పూన్ నెయ్యి నెయ్యి వేసేసి మంచిగా ముద్దలు చేసేసాను అనమాట. నువ్వు ఉండలు చేసేసాను. ఇవి బాగుంటుంది, ఈ సీజన్లో తింటేనే బాగుంటుంది అనమాట. చలి సీజన్ కాబట్టి, చల్ల సీజన్ కాబట్టి ఇది హీట్ చేస్తుంది కదా, బాడీకి వేడి చేస్తుంది కాబట్టి ఇది తినాలి అంటారు. అందుకనే నువ్వు ఉండలు చేశాను నేను. కొద్దిగా నెయ్యి అలా నామకే వాస్తని వేశాను. చాలా టేస్టీగా, ఎందుకంటే ఇవి నల్ల నువ్వులు ఇటు సైడ్ అస్సలు దొరకవు అన్నమాట. మా సైడు గ్రామీణ న్యాచురల్స్ అని పెట్టాడు, దాంట్లో ఇలా అన్నీ ఆర్గానిక్వి ఉన్నాయన్నమాట. దాంట్లో మంచి నువ్వులు దొరికాయి నాకు, అవి తీసుకొచ్చాను. చాలా రోజుల నుంచి చూస్తున్నాను ఈ నువ్వులు ఇక్కడ దొరకలేదు ఎక్కడ సూపర్ మార్కెట్లో. ఇప్పుడు దొరికాయి కాబట్టి అవి తెచ్చి నువ్వు దాంతో నువ్వుల లడ్డు చేశాను. యాక్చువల్గా ఇది నువ్వుల పచ్చడి చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. దీంతో లడ్డూలు చేసేసాను. ఇదే మా పండుగ స్పెషల్ అన్నమాట. ఎందుకంటే ఎక్కువ పిండి పట్టించాలి కదా, అందుకని ఎక్కువ ఏం పెట్టుకోలేదు ఈసారి. ఈ పండగకి మీరందరూ ఏం చేసుకున్నారు? మేమైతే సజ్జవడలు, నువ్వుల లడ్డు, ఈ రెండు తినాల్సిన ఐటమ్సే కాబట్టి ఇంట్లో ఉన్నాయి కాబట్టి చేశాను, ఎక్కువ హడావిడి లేకుండా. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా మంచిదన్నమాట. కాల్షియం, ఐరన్ నువ్వులతోటి. కాకపోతే మనం డైలీ కనీసం వారానికి రెండు మూడు లడ్డూలు ఇదే ఈ క్వాంటిటీలో తింటే ఐరన్ అంటే బెల్లము ప్లస్ నువ్వులు కలిస్తే చాలా మంచిదన్నమాట. అలవాటు ఉంటే మటుకు చాలా మంచిది. నేను ఈ సంక్రాంతికి తప్ప ఎప్పుడూ చెయ్యను అనమాట. ఈసారి అయితే నల్ల నువ్వులు దొరికాయని ఇదే చేశాను.
ఓకే అండి, మీరందరూ ఏం చేసుకున్నారు? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి, బాయ్ అండి.